Shri Shivaji Maharaj గారి యొక్క 395వ జన్మదిన శుభ సందర్భంలో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ కూడా, ఇతర దేశాలలో ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత 29 రాష్ట్రాలలో ఏ రకంగా పరిపాలన ఉండాలని ఆనాడు 395 సంవత్సరాల తర్వాత క్రితము తను ఏదైతే యావత్ సామ్రాజ్యానికి అధిపతిగా ఉండి ఏ రకంగా సేవలు అందించాలి, ఇంతకుముందు మా రామచంద్రరావు గారు చెప్పినట్టు డిఫెన్స్ ఏ రకంగా ఉండాలి, రక్షణ రంగం ఏ రకంగా ఉండాలి, వైద్య రంగం ఏ రకంగా ఉండాలి, విద్యారంగం ఏ రకంగా ఉండాలి, సివిల్ సర్వీసెస్ ఏ రకంగా పనిచేయాలి, రాజకీయ నాయకులు నిస్వార్థ భావనతో ఏ రకంగా పనిచేయాలి, ప్రజలకు సేవ చేసేటటువంటి అంకిత భావంతో ఏ రకంగా పనిచేయాలి అనేటటువంటి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన నడిపించి అంచెలంచెలుగా ఇప్పటి ఈ సంవత్సరంలో నడుస్తున్నటువంటి రాజకీయ నాయకులకు అందరికీ కూడా, అందరు రాష్ట్ర ముఖ్యమంత్రులకు, దేశ ప్రధాని కూడా ఈనాడు మన నరేంద్ర మోదీ గారు నడుస్తుంటే ఏ రకంగా శివాజీ గారే కనిపిస్తుంటారు, వారిలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ కనిపిస్తారు. ఏ రకంగా నిస్వార్థ భావనతోని వారు చూపించినటువంటి మార్గంలో అన్ని డిపార్ట్మెంట్స్ని ప్రపంచ స్థాయిలో ఏ రకంగా ఈనాడు మన యొక్క భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, అన్ని మతాల్ని గౌరవించేటటువంటి, అన్ని కులాల్ని గౌరవించేటటువంటి ఆలోచన విధానంతో పరిపాలన ఈనాడు నడుస్తుందంటే ఆనాటి శివాజీ మహారాజ్ గారు చూపించినటువంటి బాటలో మనమందరం కూడా నడుస్తున్నాం. మరి ఒకసారి అందరికీ శివాజీ మహారాజ్ 395వ జన్మదిన శుభ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. పత్రిక విలేకరులకు కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.